Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన మొబైల్లో ఉన్నటువంటి సాధారణమైన కెమెరాను binocular గా మార్చి ఏ విధంగా యూజ్ చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మన మొబైల్లో ఉండే camera వన్ ఎక్స్ లేదంటే టూ ఎక్స్ లేదంటే ఫోర్ ఎక్స్, మహా అంటే ఎయిట్ ఎక్స్ వరకు జూమ్ చేసి సన్నివేశాలను చూడొచ్చు, లేదంటే ఫోటోని తీసుకోవచ్చు. కానీ ఒక అప్లికేషన్ ఉంది ఫ్రెండ్స్. ఆ అప్లికేషన్ మన మొబైల్లో ఉన్న కెమెరాను టోటల్గా ఒక binocular గా మార్చేస్తుంది. అంతేకాకుండా ఈ అప్లికేషన్ ద్వారా మన మొబైల్లో ఉన్న కెమెరాను థర్టీ ఎక్స్ వరకు జూమ్ అనేది చేసుకోవచ్చు. అంటే దూరంగా ఉన్న సన్నివేశాలను చాలా దగ్గరగా చూడొచ్చు, లేదంటే ఫోటో అనేది తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మన మొబైల్లో ఉన్న కెమెరాను binocular గా మార్చుకోవడానికి మనం ఒక అప్లికేషన్ ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంతకీ ఆ అప్లికేషన్ ఏమిటి అంటే ఆ అప్లికేషన్ పేరు binocular. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్ లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ binocular అనే అప్లికేషన్ ఏ విధంగా యూజ్ చేయాలి, అదేవిధంగా దూరంగా ఉన్న సన్నివేశాలను చాలా దగ్గరగా ఏ విధంగా చూడాలో ఇప్పుడు మీకు చెప్పిస్తాను ఫ్రెండ్స్. సో దీనికోసం ముందుగా నేను నా మొబైల్లో ఉన్నటువంటి కెమెరాని ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఒక సన్నివేశాన్ని చూపిస్తాను. సన్నివేశాన్ని చూపించిన తర్వాత ఈ binocular అనే అప్లికేషన్ని ఓపెన్ చేసి అందులోనూ కూడా అదే సన్నివేశాన్ని చూపిస్తాను ఫ్రెండ్స్. చూపించిన తర్వాత మీకు థర్టీ ఎక్స్ వరకు జూమింగ్ చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. binocular అనుభూతి అనేది ఏ విధంగా ఉంటుందో మన మొబైల్లో మీకు చూపిస్తాను. సో దీనికోసం నేను నా మొబైల్లో ఉన్నటువంటి కెమెరాని ఫస్ట్ ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నా మొబైల్లో ఉన్న కెమెరాని ఇక్కడ ఓపెన్ అనేది చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నా మొబైల్లో ఉన్నటువంటి camera అనేది ఇక్కడ ఓపెన్ అయింది. మీరు ఇక్కడ గమనించినట్లయితే చాలా లాంగ్ లో ఒక టవర్ ఉంది ఫ్రెండ్స్, నెట్వర్క్ టవర్ ఉంది. ఓకేనా, మీకు కనిపించలేదనుకుంటాను. నేను ఒకసారి జూమ్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. నా మొబైల్లో వచ్చేసి ఫోర్ ఎక్స్ వరకు జూమింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి, నా మొబైల్లో నేను ఫోర్ ఎక్స్ వరకు జూమింగ్ అనేది చేశాను. ఇక్కడ మీకు నెట్వర్క్ టవర్ అనేది కనబడుతుంది, కొద్దిగా అట్లా కనబడుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు లెఫ్ట్ సైడ్ చూడండి, ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ లో జరుగుతున్నట్లు కనబడుతుంది. ఓకేనా, ఇప్పుడు ఇదే సన్నివేశాన్ని మీకు binocular అనే అప్లికేషన్ ద్వారా చాలా జూమ్ చేసి చాలా దగ్గరలో చూపిస్తాను ఫ్రెండ్స్. సో దీనికోసం నేను ఈ binocular అనే అప్లికేషన్ ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ అనేది ఇక్కడ నాకు ఓపెన్ అయింది ఫ్రెండ్స్. అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ సింపుల్ గా మీకు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ గమనించినట్లయితే వన్ పాయింట్ జీరో ఎక్స్ అనేది డిఫాల్ట్ గా జూమింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా రైట్ సైడ్ చూడండి, మీకు ఒక స్కేల్ ఐకాన్ లో ఒక సింబల్ ఉంది. అంటే ఇదే friends zoom in zoom out చేసేది. జూమ్ in అంటే ప్లస్ చేయాలి ఫ్రెండ్స్, అంటే మీరు టాప్ కి ఈ విధంగా ఫింగర్ ని లాగాలన్నమాట. ఇప్పుడు నేను ఫోర్ ఎక్స్ తో నా మొబైల్లో ఉన్నటువంటి కెమెరాని చూపించాను కదా, అదే విధంగా ఇక్కడ ఫోర్ ఎక్స్ తో మీకు ఇక్కడ జూమింగ్ అనేది నేను చూపిస్తాను. సో దీనికోసము ఈ స్కేల్ మీద ఈ విధంగా వేలు పెట్టి చూడండి టాప్ కి తీసుకెళ్తాను ఫ్రెండ్స్. ప్లస్ ఉంది కదా, ఈ దగ్గర తీసుకెళ్లి మీకు ఫోర్ ఎక్స్ దగ్గర ఆపుతాను. చూడండి ఫోర్ ఎక్స్ దగ్గర ఆపాను. ఆ మొబైల్లో కనబడినటువంటి విజువలే మనకు ఇక్కడ కనబడుతున్నాయి, అంటే సరిగా కనబడట్లేదు. ఇంకా నేను జూమింగ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, మీకు థర్టీ ఎక్స్ వరకు జూమింగ్ చేసి మీకు చూపిస్తాను. సో దీనికోసం నేను జూమింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఎయిట్ పాయింట్ ఫోర్ వరకు జూమింగ్ అనేది చేశాను ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి మీకు థర్టీన్ పాయింట్ వన్ వరకు జూమింగ్ అనేది చేశాను. ఇంకా చూడండి ఎయిటీన్ పాయింట్ జీరో వరకు జూమింగ్ అనేది నేను ఇక్కడ చేశాను ఫ్రెండ్స్. ఇంకా చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ వరకు జూమింగ్ అనేది చేశాను ఫ్రెండ్స్. ఇంకా ట్వంటీ నైన్ అంటే థర్టీ చేస్తాను ఒకేసారి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు టవర్ అనేది సరిగా కనిపించకపోవచ్చు, ఎందుకంటే mobile చాలా జూమ్ చేశాం కాబట్టి కొద్దిగా షేక్ షేక్ ఉంది ఫ్రెండ్స్, అంటే నా చెయ్యి షేక్ ఉంది. సో నేను ఇక్కడ గోడ మీద నా mobile అనేది పెడతాను ఫ్రెండ్స్. ఉండండి ఒక నిమిషం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి కొద్దిగైనా కొద్దిగా మనకు ఈ క్లారిటీ అనేది కనబడుతుంది. ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగ్ పైన ఎవరో ఒక ఆయన నిలబడుకున్నాడు ఫ్రెండ్స్. అదే విధంగా లెఫ్ట్ సైడ్ చూడండి ఎవరో ఇద్దరున్నారు ఇక్కడ ఫ్రెండ్స్, ఇద్దరున్నారు కదా. ఇంకా ఎవరెవరు ఉన్నారు చూద్దాం. ఇంకా లెఫ్ట్కి వద్దాం, ఇక్కడ ఎవరో ఇద్దరున్నారు. ఇంకా లెఫ్ట్కి చూద్దండి, ఇక్కడ ఒక ఇద్దరున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా దూరంగా ఉన్న వాళ్ళను చూడండి, అసలు కంటికే కనబడలేదు మనకు. ఈ mobile వ్యూలో వాళ్ళు కంటికే కనబడట్లేదు, వాళ్ళని మనము ఈ జూమింగ్ పద్ధతిలో చూసామన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక రోడ్డు ఉండాలి ఫ్రెండ్స్, నేను మీకు ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. రోడ్లో ఎవరైనా వస్తున్నారో వెళ్తున్నారో అని చెప్పేసి. ఇక్కడైతే రోడ్డు ఏ పక్క ఉందో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్, చాలా జూమింగ్ ఉంది కదా. ఇదేదో చెట్టు అడ్డంగా ఉంది, ఇక్కడ కాదనుకుంటాను. కొద్దిగా రైట్ తిప్పుతాం, చాలా నెమ్మదిగా తిప్పాల్సి వస్తుంది ఎందుకంటే జూమింగ్లో ఉంది కాబట్టి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఎవరో వెళ్తున్నారు, అంటే ఇక్కడే ఫ్రెండ్స్ రోడ్డు. ఇక్కడ మీరు గమనించండి టూ వీలర్స్ అనేది వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఏదైనా పెద్ద వెహికల్ వస్తే బాగుండు, మనకు బాగా కనబడుతుంది. టూ వీలర్ అంతగా కనిపించలేదు మీకు. అదో ఫ్రెండ్స్ ఏదో వెళ్ళింది ఫ్రెండ్స్, అంటే ఎల్లో కలర్ లో ఉంది బండి, అంటే ఇది ఒక కాలేజ్ వ్యాన్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటాను. చాలా దూరంలో ఉన్నారు ఫ్రెండ్స్, మనకైతే అర్థమే కావట్లేదు. అలాంటి సన్నివేశాలను సైతం మనము ఈ binocular అనే అప్లికేషన్ సహాయంతో కొద్దిపాటి క్లారిటీ లేకపోయినా కూడా సంథింగ్ ఇక్కడ ఏదో ఉంది అంటే ఎవరో మనుషులు అని చెప్పి గుర్తించే విధంగా మనకు క్లారిటీ అనేది కనబడుతుంది. ఫ్రెండ్స్ మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే మీ mobile కెమెరాలో ఉన్న క్లారిటీని బట్టే, అంటే మీ mobile యొక్క కెమెరాని డిపెండ్ అయ్యేసి మీకు ఈ జూమింగు అదేవిధంగా ఫోటో క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా? ఇంకా మీకు ఈ ఫోటో కావాలంటే రైట్ సైడ్ చూడండి, camera క్లిక్ చేసే ఐకాన్ ఉంది, దీనిపైన క్లిక్ చేసి మీరు ఒక ఇమేజ్ ని క్లిక్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే mobile కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials telugulo ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తుండండి, నేర్చుకుంటుండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.